నా పేరు మోగుల్ ప్రసాద్ కడప జిల్లా జమ్మ నియోజకవర్గం ఎర్రట్ల మున్సిపాలిటీ ఒకటో వార్డు కౌన్సిలర్ గత ఐదేళ్ల పరిపాలన జనసాన ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి చెప్పిన ప్రతి ఒక్క మాట మేనిఫెస్టో పొందుపరిచిన విధంగా చేయగలిగి కుటుంబంలో మంచి జరుగుతూనే నాకు ఓటు వేయండి అనే ధైర్యంగా ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా కొనసాగుతున్నప్పటికీ ఈ ఇప్పుడు నిన్న వదిలినటువంటి మేనిఫెస్టో కూడా చేయగలిగిన హామీలను మాత్రమే వాటితో పొందుపరిచి ధైర్యంగా ముందుకు కొనసాగుతున్న ఈ ప్రభుత్వానికి మనందరూ కూడా అండగా ఉందాం కుటుంబ అన్నీ కలిసి చేయలేని హామీలన్నింటినీ కూడా వారు మేనిఫెస్టో పొందుపరిచి ప్రజలను ఏ విధంగా మోసం చేయాలని ముందుకు దుష్ప్రచార్యం చేసుకుంటూ వస్తున్నారో ప్రతి ఒక్క ఓటర్ గమనించాలి మన సంవత్సరపు రాష్ట్ర ఆదాయము రెండు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలైనప్పటికీ ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చడానికి మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అదనముగా లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకురావాలి ఆ అప్పుల భారం ప్రజల మీద పడుతుంది అనుక చేయలేని హామీలన్నింటినీ కూడా ప్రజలు మోసపరిచి అధికారంలోకి రావాలని కూటమి పార్టీలు ఏ విధంగా పీర్తులు పడుతున్నాయో ప్రతి ఒక్క ఓటుని గ్రహించాలి గమనించాలి అనుక అదే విధంగా మా జమ్మున నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మూల్య రెడ్డి గారు కూడా నిరంతరం ప్రజల్లో మమేకమవుతూ ఎవరైతే ఏ అవసరకత సమస్య అయితే గడప తొక్కుతారో వారికి చెప్పిన విధంగా వారికి సహాయకరంగా ఉంటూ వారికి తోడుగా వారి మాట వెంటబడే వారి సమస్యలన్నిటి కూడా పరిష్కరిస్తూ ప్రతి ఒక్క గడప ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి వారి యొక్క సమస్యలు తెలుసుకొని వాటిని నెరవేర్చడంలో ముందడుగులో ఉన్నారు అదేవిధంగా అభివృద్ధిలో కూడా చూసుకుంటా పోతే ఇరవై యాభై రెండు కోట్ల రూపాయలటువంటి అభివృద్ధి డ్రైనేజు వాటర్ ట్యాంకులు నాడు నేడు స్కూళ్ళు హాస్పిటల్స్ డెవలప్మెంట్స్ ఎంతో అద్భుతంగా జరిగాయి కనుక ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా మనం గొప్ప మెజార్టీతో గెలిపించుకోవాలి అప్పుడే మన జగన్ అన్న ప్రభుత్వం మళ్ళీ గా మనం చూడగలుగుతాం కనుక ప్రతి ఒక్కరు మన వంతు భాగంగా జగన్ అన్ను మే మన వంతుగా ఓటు వేసి ఓటు ప్రజలతో వేయించి అద్భుతమైన పరిపాలన మళ్ళీ మనం తీసుకురావడానికి ప్రజల ఇంటి యుద్ధకే పరిపాలన సంక్షేమ పథకాలు అందు విధంగా విజయబేరి వైసీపీ విజయగేరి మోగు నచ్చడానికి కృషిగా మనవంతు పాత్రగా ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో మన ఎమ్మెల్యేని గెలిపించుకొని జగన్ సీఎం చేసుకోవడానికి మనమందరం కూడా బాల్యభావ సలవాలను చూడుకుంటూ చేయసాల్సింది అందరికీ